Serial నటి సిరి హనుమంత్ ఒకప్పుడు వైజాగ్లో లోకల్ ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేసి ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఎంతో గుర్తింపు దక్కించుకున్న సిరి హనుమంత్ బుల్లితెరపై హీరోయిన్గా సావిత్రమ్మ గారు అబ్బాయి, అలాగే అగ్నిసాక్షి వంటి సీరియల్ ద్వారా మంచి ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకుంది. ఆ ప్రేక్షకాభిమానంతోనే బిగ్ బాస్ వంటి ప్లాట్ఫామ్లో తనకు అవకాశం రావడంతో బిగ్ బాస్ ద్వారా మంచి ప్రేక్షకాభిమానం దక్కించుకోవడమే కాకుండా బిగ్ బాస్ తనకు ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్గా మారిందనే చెప్పుకోవచ్చు. ఎన్నో రియాలిటీ షోస్లో యాంకర్గా, అలాగే కొన్ని మూవీస్లో సైడ్ క్యారెక్టర్లో, అలాగే కొన్ని మూవీస్లో హీరోగా నటించి ఎంతో గుర్తింపు దక్కించుకుంది సిరి హనుమంత్. అయితే రీసెంట్గానే బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ మూవీలో కూడా నటించి ఎంతో క్రేజ్ని సంపాదించుకుందనే చెప్పాలి. ఒక పక్క తమిళ్, తెలుగు సినిమాల్లో నటిస్తూ ఎంతో కెరియర్లో బిజీగా ఉన్న సిరి హనుమంత్ గత పది సంవత్సరాలుగా శ్రీహాన్తో రిలేషన్లో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. త్వరలోనే తమ పెద్దలను ఒప్పించి పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు ఈ జంట. రీసెంట్గానే ఈ జంట గుడ్ న్యూస్ని అంటూ ఒక పోస్ట్ని షేర్ చేసుకున్నారు. కానీ అదైతే షేర్ చేసుకోకుండా సస్పెన్స్లో పెట్టారు. అయితే శ్రీహాన్ కూడా కొన్ని వెబ్ సిరీస్లో నటించాడు సిరితో పాటు. తను కూడా ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాడని చెప్పాలి. ప్రస్తుతం ఈ జంట త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. పెద్దలను ఎదిరించి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయినప్పటికీ తమ పెద్దలను ఒప్పించి త్వరలోనే గ్రాండ్గా పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలియజేశారు. అయితే సిరి శ్రీహాన్ బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టబోతున్నారు. వైజాగ్లో త్వరలోనే మేకప్కి సంబంధించిన ఒక స్టూడియోని ఓపెన్ చేయబోతున్నారంట హెచ్కే పర్మనెంట్ వాళ్ళతో. హర్షిత మరియు కార్తిక్తో కలిసి వారు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నందుకు వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు రాము.